సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని తనకల్లు మండలంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి చెందిన 150 కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తనకల్లు మండలంలోని బొంతలపల్లి, చంద్రామునిపల్లి, పాల్యంవారిపల్లి, వడ్డేపల్లి, పూలకుంటపల్లి గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువత పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరడంతో వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. పార్టీలో చేరిన వారందరికీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించి పార్టీ గెలుపు కోసం పాటుపడాలని కోరారు.
బద్రి చంద్రశేఖర్, రామచంద్ర, అంగడి రామచంద్ర, డి లక్ష్మణ, వెంకట శివ, ఈశ్వర, ఎం ఎస్సీ కాలనీ యువకులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వారికి స్వాగతం. దయచేసి పార్టీలోకి చేరిన వారు ముందు వరుసలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. చేరిన వారందరూ కందికుంట సాధన దగ్గరికి వచ్చి ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పార్టీలో చేరిన వారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ పేరు పేరున స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్న పార్టీలకు చేరిన వారు పార్టీలకు ఆహ్వానిస్తున్నాం. చిన్న ఈశ్వరప్ప తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. హరి గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. పూసల బాబు గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం.
కార్యక్రమంలో భాగంగా నాతో పాటు ప్రచారంలో పాల్గొంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బొంతలపల్లి గ్రామ సోదరి సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. బొంతలపల్లి గ్రామం అనేది ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అది నాయకులకు ఒకటే చెప్తున్నాను, మీరు చేస్తున్నటువంటి ఈ మంచి ఎప్పుడు కూడా మర్చిపోదు తెలుగుదేశం పార్టీ కందికుంట ప్రసాద్ వ్యక్తిగతంగా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలంటే వ్యాపారం అయిపోయినాయి, ఎన్నికలంటే వ్యాపారం అయిపోయినాయి, నాయకుడు అంటే జోకర్ అయిపోయినాడు. ఎన్నికల సమయంలో వస్తాడు, జేబుల్లో చేతులు పెడతారో లేదు, నాలుగు అబద్ధాలు చెప్తారు, 4 రూపాయలు డబ్బులు తీసుకుపోదాము, మోసం చేద్దామనే ఆలోచనతో పనిచేసేటువంటి ఈ రోజుల్లో కూడా ఒక నయా పైసా ఆశించకుండా 4 రూపాయలు ఖర్చు పెట్టి మరీ మద్దతు తెలిపి ఒక బాధ్యతగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలా, మంచి పార్టీకి మద్దతు తెలపాలని చెప్పినటువంటి మీ ఆలోచనకి నిజంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను, శుభాభినందనలు తెలుపుతున్నాను.
ఇది చచ్చిపోకూడదు. ఇది చచ్చిపోతే పేదోడు బతకడు, వ్యాపారస్తులే బతుకుతారు. రాజకీయాల్లో వ్యాపారస్తులు మాత్రమే 5 సంవత్సరాలు కూడా వస్తాడు, ఇన్వెస్ట్మెంట్ పెడతాడు, పెట్టుబడి పెడతాడు, వర్కౌట్ అయితే నాలుగు డబ్బులు సంపాదిస్తాడు, వర్కౌట్ కాకపోతే లాస్ వచ్చింది ఇంకోసారి ఎత్తుకుందామని పోతాడు. అంతిమంగా రాజకీయ అధికారం కానీ, ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ అవసరం ఎవరికంటే పేదవాడికి. రాజకీయ నాయకులు కాకుండా నాయకులు ఉన్నంత వరకే పేదవాళ్లకు మంచి జరుగుతుంది. కానీ వ్యాపారస్తులు రాజకీయాల్లోకి వచ్చి వ్యాపార దృక్పథంతో రాజకీయాలు నిర్వహిస్తే మాత్రము పేదవర్గం అనేది అంతరించిపోతుంది, అడుగంటిపోతుంది, బానిస బతుకులకు బలైపోతుంది అనేది వాస్తవం అని అందరూ కూడా గ్రహించుకోవాలి.